భారతదేశం గొప్ప చరిత్ర, మతపరమైన సంప్రదాయాలు, అనేక కథలు, ఇతిహాసాలకు పుట్టినిల్లు. దేశంలో చాలా ప్రముఖ ఆధ్యాత్మిక క్షేత్రాలున్నాయి. కాశీ నుంచి కన్యాకుమారి వరకు ఉత్తర, దక్షిణ భారతదేశంలో ప్రసిద్ధ దేవాలయాలు కొలువుదీరాయి. ఈ పవిత్ర స్థలాలు భారతదేశ సంస్కృతికి ప్రతిబింబాలుగా నిలుస్తాయి. భక్తులకు, సందర్శకులకు లోతైన ఆధ్యాత్మిక అనుభవాన్ని అందిస్తాయి. ముఖ్యంగా మన దేశంలో చార్ధామ్ ఆలయాల్లో ఒకటైన కేదార్నాథ్ చాలా ప్రసిద్ధి చెందింది. ఈ ఆలయం ఉత్తరాఖండ్లోని హిమాలయాల్లో మందాకిని నది ఒడ్డున సముద్ర మట్టానికి మూడు వేల ఐదు వందల ఎనభై మూడు మీటర్ల ఎత్తులో ఉంటుంది. యాత్రికులు కేదార్నాథ్ ఆలయానికి చేరుకోవడానికి దాదాపు ఇరవై మూడు కిలోమీటర్లు నడకదారిన వెళ్ళాలి. పన్నెండు జ్యోతిర్లింగాల్లో ఒకటైన కేదార్నాథ్ ఆలయం ఎంతో ప్రత్యేకం. ఇది హిమాలయాలలో ఉన్న నాలుగు ప్రధాన హిందూ పుణ్యక్షేత్రాలలో ఒకటి. మిగిలిన మూడు బద్రీనాథ్, గంగోత్రి మరియు యమునోత్రి. కేదార్ అంటే క్షేత్ర ప్రభువు అని అర్థం. ఈ ఆలయాన్ని సందర్శించడం వల్ల అన్ని పాపాలు తొలగిపోతాయని, చివరకు జనన మరణ చక్రం నుండి మోక్షం లభిస్తుందని నమ్ముతారు. కేదార్నాథ్ తొలి ప్రస్తావన ఎనిమిది శతాబ్దాల నాటిది. స్కంద పురాణంలో శివుడు తన జంట వెంట్రుకల నుండి పవిత్ర గంగను విడుదల చేసే ప్రదేశంగా కేదార్ను చెప్తుంటారు. శీతాకాలంలో కేదార్నాథ్ ఆలయం ఆరు నెలలు మూసివేయబడినప్పుడు దేవతా విగ్రహాన్ని ముఖిమత్లోని ఓంకారేశ్వర ఆలయంలోకి తీసుకువెళ్లి ఓంకారేశ్వర ఆలయంలో ఆరు నెలలు పూజిస్తారు. కేదార్నాథ్ ఆలయంలోని శివలింగం త్రిభుజాకారంలో ఉంటుంది. ఇది ఆలయ గర్భగుడిలో ఉంది. కేదార్నాథ్ ఆలయంలో పార్వతి, శ్రీకృష్ణుడు, ఐదుగురు పాండవులు మరియు వారి భార్యల విగ్రహాలున్నాయి. కేదార్నాథ్ ఆలయంలో కన్నడ భాషలో మంత్రాలను జపిస్తారు. వాతావరణ పరిస్థితుల కారణంగా కేదార్నాథ్కు చేరుకోవడం కష్టమవుతుంది. రెండు వేల పదమూడులో కేదార్నాథ్ భారీ వరదలలో చిక్కుకుంది. ఆ వరదలు కేదార్నాథ్ పరిసర ప్రాంతాలను నాశనం చేశాయి. కానీ ఆలయానికి చాలా తక్కువ నష్టం జరిగింది. కేదార్నాథ్ ఆలయం ఎత్తు ఎనభై ఐదు అడుగులు, దీని పొడవు నూట ఎనభై ఏడు అడుగులు మరియు వెడల్పు ఎనభై అడుగులు. కేదార్నాథ్ ఆలయం గోడలు పన్నెండు అడుగుల మందం, చాలా దృఢమైన రాళ్లతో నిర్మించబడ్డాయి. ఈ ఆలయం గోడలు దట్టమైన రాతితో కప్పబడి ఉంటాయి. దీని పైకప్పు ఒకే రాయితో నిర్మించబడింది. కేదార్నాథ్ లోపల ఉన్న శివుని విగ్రహం ప్రస్తుతం శిథిలావస్థకు చేరుకుంది. కేదార్నాథ్ ఆలయాన్ని పరీక్షిత్ రాజు అద్భుతంగా నిర్మించాడు. ఆ రాజు జయమేజయుని తండ్రి. పరీక్షిత్ రాజు పాము కాటుకు గురయ్యాడు. కేదార్నాథ్ అనే పేరు కోదరం అనే పేరు నుండి ఉద్భవించింది. దేవతలు తమను తాము రాక్షసుల నుండి రక్షించుకోవడానికి శివుడిని పూజించారని పురాణాలు చెప్తున్నాయి. అప్పుడు శివుడు ఎద్దు రూపంలో వచ్చి రాక్షసులను ఓడించి తన కొమ్ములను ఉపయోగించి వారి శరీరాలను మందాకిని నదిలో పడవేశాడని చరిత్ర చెప్తోంది. శ్రీ మహావిష్ణువు రెండు అవతారాలు నార నారాయణలు. బదరికాశ్రయ పవిత్ర భూమిలో తపస్సు చేస్తూ భూమి నుంచి ఉద్భవించిన శివలింగాన్ని పూజిస్తారు. వారి భక్తికి మెచ్చిన పరమశివుడు ప్రత్యక్షమై వారికి వరమిచ్చాడు. ఏమి కావాలో కోరుకోమన్నాడు. కేదార్నాథ్ వద్ద జ్యోతిర్లింగంగా శాశ్వతంగా ఉండాలని నార్ నారాయణలు కోరుకున్నారు. దీంతో పరమశివుడు జ్యోతిర్లింగంగా కేదార్నాథ్లో కొలువయ్యాడు అని పురాణాలు చెప్తున్నాయి. కేదార్నాథ్ ఆలయ సమీపంలో భైరవనాథ్ ఆలయం ఉంటుంది. పురాణాల ప్రకారం కేదార్నాథ్ కు భైరవనాథ్ సంరక్షకునిగా వ్యవహరించాడు. పరమ పవిత్రమైన కేదార్ ప్రాంతాన్ని దుష్టశక్తుల నుంచి భైరవనాథ్ రక్షిస్తుంటాడని భక్తుల నమ్మకం. ముఖ్యంగా కేదార్నాథ్ ఆలయాన్ని మూసివేసిన సమయాల్లో భైరవనాథ్ రక్షణగా ఉంటాడని నానుడి ఉంది. కేదార్నాథ్ ఆలయం తెరవడం మూయడానికి ముందు భైరవనాథ్ ఆలయాన్ని సందర్శిస్తారు. ఉత్తరాఖండ్లోని హిమాలయాల్లో కొలువైన కేదార్నాథ్ ఆలయం ఎన్నో ప్రకృతి వైపరీత్యాలను ఎదుర్కొంది. సుమారు నాలుగు శతాబ్దాల క్రితం ఈ ఆలయం నాలుగు వందల సంవత్సరాల పాటు దట్టమైన మంచులో కూరుకుపోయిందని చరిత్ర చెప్తోంది. ఇరవైవ శతాబ్దపు ఆరంభంలో అన్వేషకుల బృందం మంచును తొలగించడంతో ఆలయం బయటపడింది. వందల సంవత్సరాల పాటు మంచులో కూరుకుపోయిన ఆలయ నిర్మాణం చెక్కు చెదరకపోవడం గమనార్హం.